హలో ఫ్రెండ్స్, 24th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య దగ్గర నుంచి అను వాళ్ళ బాబాయ్ బయటికి వచ్చేస్తాడు కదా. అలా వచ్చిన తర్వాత బాధపడుతూ అలా డల్ అయిపోతాడు. అప్పుడే అను వాళ్ళ చెల్లెలు బయటికి వచ్చేస్తూ ఉండగానే వాళ్ళ బాబాయ్ ఇంట్లోకి వస్తూ ఉంటాడు. వాళ్ళ బాబాయ్ని చూసి అను ఇలా అడుగుతుంది, ఏంటి బాబాయ్ ఎందుకు అలా డల్ అయిపోయారు అంటే నవ్వినట్టుగా యాక్ట్ చేస్తూ ఉంటాడు. తనకి అయినా నవ్వు రాదు, బాధగానే కనిపిస్తూ ఉంటాడు. ఏం లేదమ్మా ఏం లేదు అని అంటూ ఉంటే, లేదు బాబాయ్ ఇందాక మీరు వెళ్ళేటప్పుడు బాగానే వెళ్ళారు, ఇప్పుడు వచ్చినాక మాత్రం మీ ఫేస్లో ఏదో కంగారు బాధ కనిపిస్తున్నాయి అని అంటూ అను అంటుంది. ఇక ఏం లేదమ్మా బాగానే ఉన్నాను బాగానే ఉన్నాను అని అంటే ఇంటి ఓనర్ చెప్తూ ఉంటాడు, అదే శంకర్ ఉన్నాడు కదా అని అంటే ఆ అని అంటూ అను అంటుంది. ఇందాక మీ బాబాయ్ నీకు పెళ్లి చేయాలని ఇంకా ఆలోచనతో బయటికి వస్తే నేను ఇలాంటి అబ్బాయి కావాలని ఇలా అయితే బాగుంటుందని చెప్పాను. ఆ లక్షణాలన్నీ ఆ శంకర్కి ఉన్నాయని ఆ శంకర్ని నిన్ను పెళ్లి చేసుకోమని అడగటానికి వెళ్ళాడు అని అంటే అప్పుడు అను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అవునా అని అంటే ఆ వెళ్ళి అడిగాడు కూడా అంటే మరి ఆయన ఏమన్నారు అని అంటూ అను అంటుంది. ఆయనకి మీరు అస్సలు సెట్ కాదని చెప్పేశాడు అని అంటే అను ఒక్కసారిగా బాధగా ఫీల్ అవుతూ ఉంటుంది సడన్గా. అప్పుడే ఇలా అంటూ ఉంటాడు ఇంటి ఓనర్, అసలు నీకు తనకి సంబంధమే కుదరదు, అసలు నువ్వు తనకి సెట్ కావు, అసలు నువ్వు అంటేనే నచ్చదు అన్నట్టుగా నేను తీసి పారేసినట్టుగా చెప్పాడు అని అంటూ ఇంటి ఓనర్ చెప్పేస్తూ ఉంటే అను చాలా బాధపడుతూ అంతకుముందు జరిగినవన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అంతకుముందు వాళ్ళు ఈవెంట్కి అక్కడ ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు రింగులు తొడగటం, ఆ తర్వాత వాళ్ళిద్దరూ అలా బెడ్ మీద నిద్రపోతారు కదా అది, ఇంకా అవన్నీ వాళ్ళిద్దరూ క్లోజ్గా ఉన్న క్షణాలన్నీ అను గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఆర్యని వాళ్ళ తమ్ముళ్ళు కూడా నువ్వు మాట్లాడటం కరెక్ట్ కాదు అన్నందుకు ఆర్య కూడా ఆలోచిస్తూ అన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక్కడ అను బాధపడుతూ ఉంటుంది, అలాగే ఆర్య కూడా బాధపడుతూ ఉంటాడు. ఇక ఇంటి ఓనర్ వాగుతూనే ఉంటాడు, అయినాలే ఆ శంకర్ కాకపోతే నేను మంచి సంబంధం తీసుకొస్తాం అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక అను చాలా బాధగా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఆర్య కూడా అలాగే బాధపడుతూ ఉంటాడు. ఇక ఇంతటితో 24th రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.